హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఈవినింగ్ మా బాబు ఆకలి అవుతుంది, ఏమున్నాయి మమ్మీ పెట్టు టిఫిన్ స్నాక్స్ అంటే ఏం కనిపించలేదు. చూస్తే బొరుగులు కనిపించినాయి. సరే బొరుగులు తాలింపు చేద్దామని చేస్తున్నా. ఫస్ట్ ఆయిల్ వేసి పల్లీలు వేసుకోవాలి బొరుగుల ఫ్రైకి. కొంచెం వేగినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేయకుండా అలానే ఫుల్గా వేయాలి, ఎందుకంటే మనం బొరుగులు తినేటప్పుడు నంజుకొని అట్లా బాగుంటుంది ఫ్రై అయినాక. తర్వాత కొన్ని తాలింపు గింజలు, కరివేపాకు కొంచెమే ఉంది, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ప్రజెంట్ ఇంట్లో లేదు. అవి వేగినాక కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ కొంచెం వేగనీయాలి, మరీ మొత్తం మాడిపోయే వరకు ఉంచితే చేదు వస్తుంది. అలా కాకుండా లైట్గా వేయించాలి. ఫస్ట్ పల్లీలు మంచిగా వేయించుకోవాలి, లేదంటే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత ఉప్పు కొంచెం, ఎక్కువ వేసుకోకండి, బొరుగులలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి సాల్ట్ కొంచెమే వేసుకుందాం, మళ్ళీ కావాలంటే చూసి వేసుకోవచ్చు. తర్వాత నేను ఒక మిర్చి వేసిన కాబట్టి కారం ఒక హాఫ్ స్పూన్ వేసాను, స్పైసీగా ఉండడం కోసం. ఫుల్ స్పూన్ వేయలేదు, కొంచెం హాఫ్ స్పూన్ కొంచెం ఎక్కువ వేసాను అంతే. తర్వాత నెక్స్ట్ బొరుగులు చెరిగి దాంట్లో ఏమైనా ఉంటే తీసేసి ఒక హాఫ్ కిలో బొరుగులు దాకా వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. తాలింపు మొత్తం అన్ని బొరుగులకు కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలి. కలిపినాక కొంచెం సెగకి అలానే ఉంచాలి. కొంచెం బొరుగులు మెత్తగా ఉన్నా ఏదైనా ఉన్నా అవి కూడా సెగకి ఏగుతాయి, కరకరలాడుతాయి అన్నమాట. ఇవి తింటుంటే పిల్లలు ఎన్నైనా తింటూ ఉంటారు ఆడుకుంటూ అట్లా. బొరుగుల తాలింపు రెడీ అయింది. మా బాబు గిన్నెలు వేసిస్తున్నా. చిటికలో చేసేయచ్చు. అప్పటికప్పుడు స్నాక్స్ ఏమైనా కావాలన్నా అన్నీ అవైలబుల్ ఉండవు కదండి. అలాంటి టైంలో మన ఇంట్లో బొరుగులు ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇంకొక టైప్లో కూడా మసాలా టైప్లో కూడా చేయొచ్చు. ప్రజెంట్ అయితే నేను ఇలా ఫ్రై చేసి ఇచ్చిన బొరుగులని చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.